ఇండియా ఇప్పుడు వ్యూహం మార్చుతోంది. ఇది యుద్ధాలు చేసే యుగము కాదు, ఉగ్రవాద యుగము కూడా కాదంటూ ప్రధాని నరేంద్ర మోడీ కుండ బద్దలు కొడుతున్నారు. ఇది యుద్ధం చేసే కాలం కాదని ప్రధాని నరేంద్ర మోడీ చాన్నాళ్లుగా చెబుతున్నారు. అయితే పహల్గాం లాంటి అటాక్స్తో ఇండియాను దెబ్బకొట్టాలని చూస్తే అందుకు మూల్యం చెల్లించుకోవలసి రావడం కూడా ఖాయమని పాకిస్తాన్కు తాజాగా ఇండియా రుజువు చేసి చూపించింది. operation sindoor ద్వారా పాకిస్తాన్ భూభాగంలో ఆ దేశాన్ని పాతరేసింది. అంతేకాదు, వచ్చే రోజుల్లో భారత సైన్యం బడ్జెట్ను యాభై వేల కోట్లకు పెంచింది. operation sindoor భారత సైన్యం శక్తివంతమైన యుద్ధ ప్రణాళికకు తగిన విధంగా రక్షణ వ్యవస్థను బలోపేతం చేయాలని ప్రధాని మోడీ నిర్ణయించారు. ఇజ్రాయిల్ ప్రసిద్ధ ఐరన్ డోమ్తో పోల్చదగిన అధునాతన వాయు రక్షణ వ్యవస్థలు ఇప్పుడు ఇండియాకు దన్నుగా నిలుస్తున్నాయి. operation sindoor కారణంగా భారతదేశ రక్షణ బడ్జెట్ యాభై వేల కోట్లు పెరిగింది. ప్రస్తుతం ఆ మొత్తం ఏడు లక్షల కోట్లను దాటింది. పాకిస్తాన్తో పెరుగుతున్న ఉద్రిక్తతలతో ఈ నిధులు పరిశోధన, అభివృద్ధి, are and D, ఆయుధ కొనుగోళ్ల శక్తిని ఇనుమడింపజేస్తాయి. ఫిబ్రవరి ఒకటిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమర్పించిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో సాయుధ దళాలకు రికార్డు స్థాయిలో ఆరు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల కోట్లు కేటాయించగా అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ రెండు రెండు లక్షల కోట్లుగా మాత్రమే ఉంది. ప్రస్తుతం అది తొమ్మిది పాయింట్ రెండు శాతం మేర పెరిగింది. దేశ బడ్జెట్లో ఇది పదమూడు శాతం. పెరిగిన బడ్జెట్ను పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఆమోదించాల్సి ఉంది. పరిశోధన, అభివృద్ధి, ఆయుధాలు, మందుగుండు సామగ్రి, ఇతర అవసరమైన పరికరాల కొనుగోలు కోసం ఉపయోగించబడే అవకాశం ఉందని తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కేంద్రం రక్షణపై పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. బీజేపీ సర్కారు అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాది రక్షణ మంత్రిత్వ శాఖకు బడ్జెట్ రెండు పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్లుగా ఉంది. భారతదేశం రక్షణ సంసిద్ధతతో బడ్జెట్ కేటాయింపులు పెరిగాయి. ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం ఉగ్రదాడితో భారతదేశం సైనిక ప్రతిస్పందన operation sindoor పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకున్న తర్వాత ఉద్రిక్తతల నేపథ్యంలో బడ్జెట్ కేటాయింపులు పెరిగాయి. ఆకాశ క్షిపణి రక్షణ వ్యవస్థతో సహా ఆ నెట్వర్క్లోని స్వదేశీ అంశాలపై ఇప్పుడు కేంద్రం ఎక్కువ ఫోకస్ చేస్తోంది. సాయుధ దళాలు హార్డ్కిల్ మోడ్లో తక్కువ ఖర్చుతో కౌంటర్ డ్రోన్ వ్యవస్థ భార్గవాస్త్రను కూడా పరీక్షించాయి. ఈ వ్యవస్థలో ఉపయోగించిన మైక్రో రాకెట్లు ఒడిశాలోని గోపాల్పూర్లో సీవార్డ్ ఫైరింగ్ రేంజ్లో నిర్వహించిన పరీక్షల్లో అన్ని లక్ష్యాలను సాధించడంతో భారత్ సత్తా మరింత పెరుగుతుందని భావిస్తున్నారు. ఆకాశ వ్యవస్థ అమెరికా తయారు చేసిన సూపర్సోనిక్ ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ల వంటి అత్యంత యుక్తిగా పనిచేసే విమానాల్ని కూడా అడ్డుకోగలదు. సారా ఆకాశ్ హమారా, మొత్తం ఆకాశం మనదే అన్న ట్యాగ్ లైన్కు అనుగుణంగా ఇది పనిచేస్తుంది. భారత్ పాక్ యుద్ధం తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ దేశీయంగా రక్షణ పరికరాల ఉత్పత్తిని పెంచుతున్నామన్నారు. ఇతర దేశాల నుంచి రక్షణ పరికరాలను కొనుగోలు చేయడం వల్ల మన భద్రతను వేరొకరి చేతుల్లో పెడుతున్నాం. ఇక దేశీయంగా రక్షణ ఉత్పత్తులు పెంచుకోగలిగితే ఇండియా సూపర్ పవర్గా ఎదగడం ఖాయం.